ఓంకారమాద్యం ప్రవదంతి సంతః అంటూ గణేష్ సంబంధమైన స్తోత్రంలో ఆది అయినది ఓంకారమే. ఓంకారం తర్వాతే అన్ని అక్షరాలు వచ్చాయి, అన్ని మంత్రములు వచ్చాయి. అక్షరములు అనగానే మళ్ళీ గుంపు తయారైంది. అలాగే మంత్రములు అంటే గుంపు తయారైంది. అక్షరములు గుంపు, గుంపుకే సంస్కృతంలో గణం అని అంటారు ఇక్కడ. కానీ అక్షరములు గణం, వేద మంత్రములు గణం. ఈ అక్షరాలకి వేద మంత్రములకి గణములకు పూర్వమే ఎవడైతే ఉన్నాడో వాడు పతి. ఆయన నుంచే ఇవన్నీ వచ్చాయి. ఓంకార ప్రభవా సర్వే అనేటువంటి మాట మన శాస్త్రంలో ఉంది. ఓంకారం నుంచే వేదములు అక్షరములు అన్ని ఉత్పన్నమయ్యే గనక ఓంకారము అక్షర గణములకు వేద గణములకు పతి. అందుకు ఓంకారమే గణపతి. అలాగే యోగశాస్త్రంలో మూలాధార స్థానం అన్ని చక్రాల కంటే మొదట ఉంటుంది. అక్కడి నుంచే కుండలిని శక్తి ఆదిగా జాగృతి అయితేనే మోక్షం అనేది లభిస్తుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే మూలాధారం యోగాల్లో మొదటిది, ఓంకారం శబ్దాల్లో మొదటిది, దేవతల్లో మొదటి పూజ గణపతికి. ఇది తెలుసుకోవాల్సిన అంశం. అంతేగాని పార్వతీ పరమేశ్వరులకు పుత్రుడిగా వచ్చిన తర్వాతే గణపతి పూజ మొదలయ్యింది అనడానికి ఆధారం లేదు. ఎప్పుడూ ఉన్న గణపతే పార్వతీ పరమేశ్వరులకి పుత్రుడిగా వచ్చాడు. పురాణ భాష అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సామాన్యులు తత్వదృష్టి అందుకోలేరు గనక సామాన్యుల కోసం కథారూపంలో అనేక సంకేతాలు ఇస్తూ ఉంటారు. కానీ మన సామాన్యుల్ని తత్వదృష్టిలోకి ఎదిగేలా జ్ఞానబోధ చేయాలి. ఇందులో సంకేతం కనబడుతుంది పురాణ భాషలో. ఎందుకంటే పార్వతి అనగా ప్రకృతి, పరమేశ్వరుడు పురుషుడు. ప్రకృతి పురుషాత్మకమైనది ఈశ్వరుని యొక్క శక్తి. కనుక ఒకే పరమేశ్వరుడు ప్రకృతి పురుష రూపంలో వ్యక్తమయ్యాడు. మనకు కనబడుతున్నది ప్రకృతి పురుషాత్మకమైన జగత్తే. అందుకు ప్రకృతి పురుషాత్మకమైన జగత్తును మనం అర్థం చేసుకునే ప్రయత్నించాలి. ప్రకృతి అందరికీ తెలుసు, కానీ ప్రకృతిని చైతన్యవంతం చేసేటువంటి ఆధార స్వరూపమే పురుషుడు, అతన్ని పరమేశ్వరుడు అంటారు ఇక్కడ. అందుకు ప్రకృతి నియామకమైనటువంటి పరమేశ్వరుణ్ణి పురుషుడు అనేది, ఆయన చేత నియమింపబడేదాన్ని ప్రకృతి అంటారు. ఆ పురుషుని మనం ప్రకృతి లేకుండా తెలుసుకోలేం, ప్రకృతి ద్వారానే తెలుసుకోవాలి. అందుకే ప్రకృతి పురుషుడు ఈ రెండింటి కలిపి ఉపాసించడమే భారతీయ సంస్కృతిలో కనబడుతున్న అంశం. దీనికి స్పష్టంగా ఉపనిషత్తు చెప్తోంది. మనం ఎక్కడి నుంచో తెచ్చి అన్వయించుకోనక్కర్లే, ఉన్నవి సరిగ్గా చదివితే చాలు. ఇక్కడ నరాకారో మాయ గజాకార పురుష ప్రకృతి పురుషాత్మక అభేదాకృతి ధరో గజానన. ఇది ఉపనిషత్తులో కనబడుతున్న ఒకానొక మంత్రం. ఇది గణపతిలో ప్రధానంగా కంఠం నుంచి పాదం వరకు కనబడేది ప్రకృతి తత్వం, కంఠానికి పైన ఉన్నటువంటిది దివ్యమైన పురుషతత్వం అన్నారు ఇక్కడ. ఈ రెండు కలిసి కనబడతాయి. అందుకే స్వామి యొక్క శరీరాన్ని పార్వతీదేవి మలచింది, తలని శివుడు పెట్టాడు. అందుకే శివుడు పురుషతత్వమైతే ప్రకృతి అయిన అమ్మవారు పార్వతీదేవి ఆ కంఠం నుంచి క్రింది భాగం ఆవిడిచ్చింది. ఈ రెండు కలిసి గణపతులు మనం చూస్తున్నాం. అది గణపతిని చూడగానే శిరోభాగం చూడగానే శివుడు గుర్తు రావాలి, కంఠం నుంచి పాదం వరకు ప్రకృతి గుర్తు రావాలి. ఈ రెండు కలిపితే శివశక్తుల ఏకస్వరూపమై ప్రకృతి పురుషాత్మక అభేదతత్వం కనబడుతుంది. ఇక్కడ మనం కనబ చూస్తున్న ప్రకృతి పరమేశ్వర స్వరూపంగా దర్శించగలగాలి. ఆ రెండింటిని కలిపి చూడడమే గణపతి తత్వంలో కనబడుతుంది. అందుకే శాస్త్రం ఇంకో మాట చెప్తుంది, కంఠోర్ధ్వంతు చిన్మయ కంఠాదో జగన్మయ. జగత్తు చిన్మయం వాంగ్మయం అని రెండు రూపములతో ఉంటుంది. ఈ ఈ మంత్రం మనకి గణపతి అథర్వ శిష్యంలో కనబడుతుంది. త్వం వాంగ్మయ త్వం చిన్మయ. దీన్ని బట్టి గణపతి అంటే ఏదో ఏడాదికోసారి పత్రి వేసి పూజించే మట్టి రూపం కాదయ్యా, ఆయన వెనకాల వేదం ఎంత గొప్ప దర్శనం చేసిందో తెలుసుకోగలగాలి. సామాన్యంగా ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశ్నించే వారికి వేదముతో మనం సమాధానం చెప్పగలగాలి. గణపతి మూర్తిని ఎలా ధ్యానించాలి అంటే కంఠోధో వాంగ్మయ, ఈ మాటే త్వం వాంగ్మయ త్వం చిన్మయ అన్నారు. వాంగ్మయము అంటే మాటకి అందునది అని అర్థం. చిన్మయము అంటే మాటకి అందనిది అని అర్థం. మాటకి అందేది ప్రపంచం, మాటకి అందనిది పరమేశ్వర తత్వం. ఈ రెండు కలిసే ఉంటాయి. మాటకు అందేది లెక్కకు అందుతుంది, లెక్కకందనిది ఒక్క పరమాత్మ తత్వం తప్ప మిగిలినవన్నీ లెక్కకందేవే. లెక్కకందేవి అంటే పరిమితి కలవే అని అర్థం. ప్రతిదానికి ఓ లెక్కుంది ప్రపంచంలో. మనం ఆలోచిస్తే ఎవరు ఎంతవరకు ఎంతకాలం ఎలా ఉంటారు అనేది ఒక లెక్క. ఆ లెక్క కందేవారు అందరూను. పిపీలకాది బ్రహ్మ పర్యంతం అంటే చీమ మొదలుకున్న బ్రహ్మదేవుడి వరకు అందరికీ ఒక లెక్క ఉన్నది. మానవులు ఎంత బ్రతుకుతారు, జంతువులు ఎంత బ్రతుకుతాయి, చెట్లు ఎంతకాలం ఉంటాయి, వీటికో లెక్క ఉంది. అంతేకాదు ఆ ఎంతకాలంలో కూడా బాల్యం ఎంతకాలం, యవ్వనం ఎంతకాలం, కౌమారం ఎంతకాలం, ఇలా ప్రతిదానికో లెక్కున్నది. అలాగే బ్రహ్మాది దేవతల ఆయువులు కూడా ఉన్నాయి. వాళ్ళ ఆయువులు మానవుల ఆయువుల కంటే పెద్దవే కానీ వారికి కొన్ని లెక్కలున్నాయి. ఇలా సృష్టి అంతా కాలానికి లొంగి ఉన్నదే. కాలానికి లొంగడమే లెక్క. అందుకే గణము అంటే గణ్యంతే సంఖ్యాయంతే ఇతి గణః, లెక్క కందే వాటిని గణము అంటారు. దీని నుంచే గణితము లెక్క అనే మాట మనకు వచ్చింది. కానీ లెక్క కందేది ఈ ప్రపంచం. ఎంత విస్తారమైన ప్రపంచమైనా తప్పకుండా లెక్క కందుతుంది. ఎందుకంటే ప్రతిదానికి పరిమితి ఉంది. కనుక పరిమితి కలిగినటువంటి జీవులందరూ కూడా గణములైతే అపరిమితుడైన ఈశ్వరుడు పతి అవుతాడు. ఈ పతిని నువ్వు గణాలను విడిచిపెట్టి చూడలేవు. ఎందుకంటే ఆ పతి గణాల్లోనే వ్యాపించి కనబడుతున్నాడు.